Hi all, welcome to my YouTube channel Mothers Love and Mothers Recipe. ఈరోజు గోరు చిక్కుడుకాయలతో రెసిపీ చేయాలనుకుంటున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: గోరు చిక్కుడుకాయలు, ఆనియన్, పోపు దినుసులు, గరం మసాలా, పసుపు, కారం, ఆయిల్, సాల్టు, కరివేపాకు, మిరపకాయలు, వెల్లుల్లి, కొబ్బరి. గోరు చిక్కుడుకాయలు, ఆనియన్, వెల్లుల్లి, కొబ్బరి కారం అన్నమాట ఈ కర్రీ. ఇవి గోరు చిక్కుడుకాయలు, ఇవి ఈ రకంగా ఉంటాయి. ఇవి ఈ చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకొని కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకొని కుక్కర్లో ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలన్నమాట. తర్వాత ఈ ఆనియన్, ఈ వెల్లుల్లి, అది పసుపు, కారం సరిపడది, గరం మసాలా, సాల్ట్ అన్నీ వేసి మిక్సీలో పేస్ట్లో తయారు చేసుకోవాలి. ఈ కోకోనట్ కూడా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా గోరు చిక్కుడుకాయలు, దీనిలో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి ఒక్క విజిల్ పెట్టుకొని చక్కగా ఈ విధంగా ఇలా మెత్తగా అయిపోద్దని ఉడికించుకోవాలి. అలాగే ఆనియన్, వెల్లుల్లి, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసి ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇది ఈ గోరు చిక్కుడుకాయలు, ఆనియన్, వెల్లుల్లి, కొబ్బరి కారం అన్నమాట. కొబ్బరి ఇలా వేరే తురుముకోవాలి, ఎందుకంటే ముందు కూడా కొబ్బరి వేయకూడదు, లాస్ట్లో కొబ్బరి వేసుకోవాలి, లేదా అడుగంటేస్తుంది. ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టి కొద్దిగా వేడెక్కనివ్వాలి. చూసారు కదా, స్టవ్ మీద బాండి పెట్టాం, కొద్దిగా ఆయిల్ వేసాం, అది వేడెక్కింది. ఇప్పుడు దీనిలో తాలింపు వేసుకోవాలి. చూసారు కదా, తాలింపు బాగా ఆవాలు ఇలాగే చిటపట్లాడితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీనిలో మిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. తాలింపు బాగా వేగింది కదా, ఇప్పుడు దీనిలో ఈ ఆనియన్ పేస్ట్ వేసుకొని కొద్ది పచ్చి వాసన పోయే వరకు కొద్దిగా వేయించుకోవాలి. ఆనియన్ పేస్ట్ వేగుతుంది కదా, దాంట్లో మరి కొద్దిగా పసుపు, ఇందాక మనం కారం వేసాం కానీ దానికి కారం చాలదు, మరి కొద్దిగా కారం, అలాగే కొద్దిగా సాల్ట్. మనం ముక్కలు ఉడికించుకున్న కొద్దిగా సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు దీనికి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగనివ్వాలి. మేము పేస్ట్ బాగా వేగింది కదా, ఇప్పుడు ఈ ఉడికించుకున్న గోరు చిక్కుళ్ళు దీనిలో వేసుకోవాలి. బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టుకుంటే ఈ పేస్ట్ అంతా ముక్కలకు బాగా పడుతుంది అన్నమాట. ఇప్పుడు దీనిలో కొద్దిగా వాటర్ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. చూసారు కదా, 5 మినిట్స్ మూత పెట్టుకున్నాం. చక్కగా ఈ కూరకి ఈ మసాలా అంతా పట్టింది. ఇప్పుడు చివరిగా కొబ్బరి వేసుకొని ఒక 2 మినిట్స్ వేయించుకుంటే గోరు చిక్కుళ్ళు, ఆనియన్, కొబ్బరి కర్రీ రెడీ.
ఈ విధంగా రెడీ చేసుకోవాలి. చూసారు కదా, గోరు చిక్కుట్లు ఆనియన్ వెల్లుల్లి కొబ్బరి కారం ఈ విధంగా రెడీ చేసుకుంటే రైస్లోకి బాగుంటుంది, రోటీల్లోకి కూడా బాగుంటుంది. ఎలాగైనా తినొచ్చు, ఇది హెల్త్కి చాలా మంచిదనమాట. ఈ విధంగా రెడీ చేసుకోవాలి.